వాట్సాప్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Addanki brothers vlogs. తమ్ముడు జామకాయ తోటకి వెళ్తున్నాం. ఎక్కడికి? జామకాయ కవర్దా? జామకాయ ఉంటే ఏమో. సరే అయితే పద. మనం వచ్చేసాము. చూడండి జామకాయ చెట్టు చూడండి, ఉంది జామకాయ ఇది. వావ్ గాయ్స్, చూడండి ఎంత పెద్ద జామకాయ దొరికిందో.
అబ్బే అయ్యకూడదు. ఇదిగో మా అమ్మమ్మ తెచ్చామని చెప్పండి.
జామకాయ.
రుద్రాకారం.
ఫైనల్లీ రెండే దొరికి, కానీ చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం గైస్ జామకాయ తీసుకోవడానికి. సరే అయితే బాయ్, లైక్ అండ్.